ఓం శ్రీ గురుభ్యో నమః. గోపీకృష్ణ డిజిటల్ న్యూస్ ప్రసార మాధ్యమం ద్వారా శ్రీ గురుచరిత్ర ప్రవచన కార్యక్రమానికి అందరికీ శుభస్వాగతం. జయ గురుదత్త శ్రీ గురుదత్త, జయ గురుదత్త శ్రీ గురుదత్త, జయ గురుదత్త శ్రీ గురుదత్త. దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృపా. శ్రీపాదుల వారు ఆవిడకి కొంచెం జ్ఞానోదయం కల్పించాలని, ఆత్మహత్య విషమస్థితి అది. ఆ విషమస్థితి అయినటువంటి ఆత్మహత్య వాంఛ, ఆత్మహత్య చేసుకోవాలనే సంకల్పం కలగటమే దుష్కృత ఫలితం. ఆ స్థితి నుంచి నివారించాలని శ్రీపాదుల వారు చెప్పారు. అమ్మా, ఆత్మహత్య మహాపాపం, నిన్ను నీవు చంపుకోకూడదు. ఆ మృత్యు వచ్చినప్పుడు ఎలాగూ తప్పదు. ఆయువు బ్రహ్మదేవుడు ఇచ్చాడు. మధ్యలో మన శరీరాన్ని మనమే హింసించుకోవడం ఆత్మహత్య. ఆత్మ అంటే తనను తాను చంపుకోవడం ఆత్మహత్య. అది తప్పది, చాలా తప్పది, ఎంతో దోషం అది. అలా చేయకు. కష్టాలు సహించాలి. జీవితం అంటేనే కష్ట సుఖమయం. కష్ట సుఖాలు కావడి కుండలు అని ఊరికే చెప్పారా? ఒక కావడిలో రెండు కుండలు ఉన్నాయి, రెండు కుండలు నీళ్లతో నిండి ఉన్నాయి. దాన్ని సమానంగా ఉన్నప్పుడే, ఆ పైన కావడిని సమానంగా మధ్యలో పెట్టుకున్నప్పుడు బరువు సమానంగా ఉంటుంది, తేలిగ్గా మోస్తూ వెళ్ళచ్చు. ఆ పైన కావడి కొంచెం ముందుకు వచ్చినా కొంచెం వెనక్కి వచ్చినా ఒక కుండ పైకి రావటం, ఒక కుండ దగ్గర కిందకి రావటం జరుగుతుంది, ఎగుడు దిగుడు వస్తుంది, ముయ్యలేడు. అంచేత కష్టాన్ని సుఖాన్ని సమంగా భరించాలి. సమత్వం యోగ ఉచ్యతే, సమత్వం యోగ ఉచ్యతే. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన గొప్ప ఉపదేశం అది. కష్ట సుఖాలను ద్వంద్వాలను సమానంగా భరించాలి. చీకటి తర్వాత వెలుగు వస్తుంది, వెలుగు తర్వాత చీకటి వస్తుంది, సహజం. కష్టం తర్వాత సుఖం, సుఖం తర్వాత కష్టం వస్తుంటుంది. వాటిని సమానంగా భరించాలి. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోవడం, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడం అది పనికిరాదు. అది యోగి లక్షణం కాదు. అందుచేత యోగి రెండింటినీ సమానంగా స్వీకరిస్తాడు. మానవమానాలు దేహానికే కానీ ఆత్మకు కావు.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఆత్మను ఆయుధాలు నశింపజేస్తాయా? అగ్ని దహిస్తుందా? నీరు ఆత్మను తడుపుతుందా? ముంచేస్తుందా? గాలి దాన్ని ఎండింపజేస్తుందా? చేయదు, చేయలేదు. కారణం దానికి రూపం లేదు. రూపం ఉన్నది భౌతిక దేహానికి, అన్నమయ దేహానికి, అన్నమయ కోశం. అన్నంతో మాత్రమే జీవించేటటువంటి, బ్రతికేటటువంటి కోశం ఒక వ్యవస్థ ఈ భౌతిక శరీరం, పాంచభౌతిక దేహం, అన్నమయ శరీరం. అన్నముతో జీవించేటటువంటి, అన్నముతో నిండిన ఆహారంతో, ఎప్పుడూ ఆహారం ఉంటున్న పడేస్తుండాలి, లేకపోతే శరీరం తట్టుకోలేదు. శరీరానికి ఆహారం వేస్తుండాలి ఆ సమయాన్ని ప్రకారం. ఎప్పుడు పడితే అప్పుడు వేస్తే మళ్ళీ అది ఆ యంత్రం పాడైపోతుంది. అన్నీ యంత్రాలమయమే కదండి శరీరం అంతా. నాడీ వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, జీర్ణకోశ వ్యవస్థ, విసర్జక అవయవ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, అన్ని వ్యవస్థలే, అన్ని యంత్రాలే. ఈ యంత్రాలన్నీ సవ్యంగా ఉన్నప్పుడే త్రికరణములు పనిచేస్తుంటాయి. భావన, భాషణ, ఆచరణ, ఈ మూడు సాధనాలు సక్రమంగా ఉండాలి అంటే యంత్రాలన్నీ శక్తిమంతములై ఉండాలి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, ఈ ఆరు శక్తి కేంద్రాలు సక్రమంగా పనిచేయాలి. అందుచేత శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ధర్మాన్ని సాధించాలంటే శరీరాన్ని రక్షించుకోవాలి. అమ్మా, నువ్వు శరీరాన్ని రక్షించుకో, శివపూజ చెయ్యి. మంగళస్వరూపుడు శివుడు. నమ శివాయై చ నమ శివాయ, నమ శివాయై చ నమ శివాయ. శివాయై మంగళప్రదుడైనటువంటి ఆ అమ్మవారికి, శివాయ మంగళప్రదుడైన ఆ స్వామివారికి నమః నమస్కారం. అలా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందు, కష్టాలను భరించు, సహించు. శ్రద్ధ సబూరి.
అందుచేత దుష్కర్మల నుంచి విముక్తులవ్వడానికి శివపూజయే కారణం. నువ్వు నిత్య శివపూజ చెయ్యి, నిత్య శివపూజ ధురంధురాలుగా జీవించు. అనంతర జన్మలో నీకు మంచి కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసే పుత్రుడు జన్మిస్తాడు. అంతేకాదు, నాకు ఎంత ఒక ఉన్నతమైన స్థితి దత్తాత్రేయ స్వామి వారు నాకు కల్పించారో ఆయన కదా అయినా, అలాంటి ఉన్నత స్థితిని పొందగలిగే కుమారుడు నీకు జన్మిస్తాడు. అంతకంటే ఏం కావాలి నీకు? పుత్రులు గొప్పవాడైనప్పుడే కదా తల్లిదండ్రులు సంతోషించేది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడక పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి అంటాడు మహాకవి బద్దెన. అలాంటి పుత్రుడు నీకు జన్మిస్తాడు. అంతేత అప్పటి వరకు నిరీక్షించు. ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు వీటన్నిటినీ పోగొట్టే శక్తి కేవలం శివనామస్మరణకే ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ పార్వతీపతయే, హర హర మహాదేవ మహాదేవ శంభో హర, హర హర మహాదేవ శంభో హర, హర హర హర. నా దోషాలను హరించు స్వామి, నా పాపాలను హరించు స్వామి, నా కష్టాలను హరించు స్వామి, హర హర హర. అలా జపం చెయ్యి అని చెప్పారు శ్రీపాదులు వారు. అప్పుడు అడిగింది ఆవిడ, స్వామి అసలు ఏమిటి శివపూజ, ఎలా చేస్తారు, ఆ విశేషం ఏమిటో చెప్పండి స్వామి అని అడిగింది. ఆ విశేషమైనటువంటి ఒకసారి ఆ విశేషాన్ని చూద్దాం. ఏం చెప్పారు శ్రీపాదుల వారు, మనం ఆ విషయాన్ని గమనిద్దాం. ఎందుకంటే మనకు కూడా తెలుసుకోవాలి శివపూజ అంటే ఏమిటి, అసలు నిజమైన పూజ ఎలా ఉంటుంది, అది బాహ్య పూజ, ఆంతరంగిక పూజ, ఎటువంటి పూజ, అది గ్రహించాలి మనం. అందుకనే శ్రీపాదుల వారు ఆ శ్రీ గురువు ఆవిడకి ఏం చెప్పారో గమనిద్దాం. ఆ అంబిక అనే పుణ్యాత్మురాలికి ఆయన ఏం చెప్పారు అది విందాం. నిజానికి శ్రీపాదుల వారు కేవలం అంబికకు మాత్రమే కాదు చెప్పింది, అంబికను నిమిత్తమాత్రురాలిగా చేసి మనకందరికీ ఉపదేశిస్తున్నారు. ఏ విధంగా అయితే ద్వాపరయుగాంతిమ భాగంలో అర్జునుడిని నిమిత్తంగా పెట్టుకుని నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్ అన్నారు స్వామి. నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్, ఓ అర్జున నువ్వు నిమిత్తమాత్రుడివి.
అని చెప్పి ఆయన ద్వారా మనకందరికీ సందేశం ఇచ్చారు. అది విశేషమైన గీతోపదేశం. కనుక మనం కూడా ఈ అంబిక అనే పుణ్యాత్మురాలిని నిమిత్తమాత్రులుగా చేసి శ్రీ గురువు ఏం చెప్పారు అది చూద్దాం. స్వామి చెప్పారు, అమ్మా, పూర్వం అవంతికా నగరాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఉజ్జయిని అని కూడా పేరు. ఉజ్జయిని ఎంత గొప్ప క్షేత్రం అండి, సప్త మోక్ష నగరాల్లో ఒకటి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికా, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాః. అయోధ్య రామజన్మభూమి, మధుర కృష్ణ జన్మభూమి, మాయా గంగ అవతరించిన ప్రదేశం హరిద్వారం, కాశీ విశ్వేశ్వర స్వామి విశాలాక్షి అమ్మవారు ఆవిర్భవించిన ప్రదేశం, గంగా పరివాహక ప్రాంతం అవంతిక. తర్వాత కాంచీ, కాంచీ నగరం ఏకాంబరేశ్వర స్వామి అవతరించినటువంటి అద్భుతమైన ప్రదేశం, శంకర్ల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశం కాంచీ నగరం. కాంచీ, అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక. ఈ అవంతికా నగరం గురించి చెప్తున్నారు శ్రీ గురువు. అవంతికా నగరం ఉజ్జయిని ఎంత గొప్పదండి అది. ఈ ఉజ్జయిని నగరాన్ని, అవంతికా నగరాన్ని రాజధానిగా చేసుకుని విక్రమార్క మహారాజు యావత్ భారతదేశాన్ని పరిపాలించాడు. అందుకనే మనకు పంచాంగాల్లో విక్రమ శకం ఇస్తుంటారు. క్రీస్తు శకం మన పరిమాణం కాదు, మన యొక్క మన ప్రమాణం కాదు, కాల ప్రమాణం మనది కాదు, పాశ్చాత్యుడిది. యేసుక్రీస్తు జన్మించిన సమయాన్ని ప్రమాణంగా పెట్టుకుని ఆ తర్వాత జరిగినంత క్రీస్తు శకం, అంతకుముందు క్రీస్తు పూర్వం అని విభజించారు. కానీ మనది అది కాదు కదా కాలమానం, విక్రమార్క శకం. విక్రమార్కుడు మన దేశాన్ని పరిపాలించినటువంటి కాలం ఆ శకం విక్రమార్క శకం. అది భారతీయ కాలమానం. క్రీస్తు శకానికి సుమారుగా ఒక 30-40 సంవత్సరాలు ముందు ఉంటుంది అది. ఇప్పుడు 2023 జరుగుతుంది. అది క్రీస్తు ఈ విక్రమార్క శకం 19వ అంటే 20వ శకమే, 20వ శతాబ్దమే. క్రీస్తు ప్రమాణంగా తీసుకుంటే 21వ శతాబ్దం, కానీ అది 20. విక్రమార్క శకం 1900లో ఉంది ఇప్పుడు. విక్రమార్కుడు అంతకు ముందువాడు, క్రీస్తుకు ముందువాడు. క్రీస్తు పూర్వం ప్రథమ శతాబ్దం, క్రీస్తు శకం ప్రథమ శతాబ్దం, అందులో సగం ఇందులో సగం కలిపితే విక్రమార్క శకం. ఆయన ఆస్థానంలో 9 మంది రత్నాలు లాంటి వాళ్ళు, రత్నాలు లాంటి కవులు ఉండేవాళ్ళు. నవరత్నాలు, నవరత్నాలు అంటే వాడు కవులు, పండితులు. ధన్వంతరి క్షపణకామరసింహ శంకు భేతాళ భట్ట ఘటకర్పర కాళిదాసా ఖ్యాతో వరాహమిహిరో నృపతే సభాయాం రత్నాని వై వరరుచి నవవిక్రమస్య. ధన్వంతరి, క్షపణకుడు, అమరసింహుడు, భేతాళభట్టు, ఘటకర్పరుడు, కాళిదాసు. ధన్వంతరి క్షపణక అమరసింహ భేతాళభట్ట ఘటకర్పర కాళిదాస వరాహమిహిర వరరుచి, ఇలాంటి వాళ్ళందరూ కూడా 9 మంది. ధన్వంతరి, క్షపణక, అమరసింహ, శంకుభట్ట, భేతాళభట్ట, ఘటకర్పర కాళిదాస, వరాహమిహిరుడు, వరరుచి. అది అద్భుతమైన ఉజ్జయిని నగరం. అష్టాదశ శక్తిపీఠాల్లో మహాకాళి ఆవిర్భవించింది అక్కడే. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మహాకాళేశ్వరుడు ఆవిర్భవించింది అక్కడే. అద్భుతమైన ప్రదేశం. ఆ ప్రదేశాన్ని చంద్రసేనుడనే రాజు పరిపాలిస్తున్నాడండి. జాగ్రత్తగా వినాలి. ఇది మనకు శివపురాణంలో కూడా ఉంది, కార్తీక పురాణంలో కనిపిస్తుంది. పురాణాలు కథల రూపంలో సందేశాన్ని ఇచ్చినవండి. ఒక కథ పురాణాల్లో చెప్పారంటే ఆ కథ వెనక ఉన్న సందేశం గమనించాలి. ఆయన పేరు చంద్రసేనుడు. ఇది కృతయుగంలో విషయం. విక్రమార్కుడు కలియుగంలో మన దేశాన్ని పరిపాలించిన వాడు. కృతయుగంలో విషయం ఇది. ఆయన చంద్రసేనుడు నిత్య శివపూజా ధురంధరుడు. ఎప్పుడు శివనామమే. శివ అంటే మంగళం.
చాలా యోగ్యుడైన మహారాజు, ప్రజల్ని చక్కగా పరిపాలిస్తుండేవాడు. శివాలయాలు నిర్మింపజేశాడు. ప్రజల చేత శివలింగ అభిషేకాలు చేయించేవాడు. స్వయం ఆచరతి పరై ఆచారం కారయతి ఇది ఆచార్య. అలాంటి ఆచార్యోత్తముడైన రాజర్షి రాజుగా పరిపాలిస్తూ కూడా విరామ సమయాల్లో నిత్య శివపూజ చేసేవాడు, రుద్రాభిషేకాలు చేసేవాడు. ప్రాతకాలంలో రుద్రాభిషేకాలు, ప్రదోషకాలంలో బిల్వదళార్చనలు, బిల్వదళాభిషేకాలు. ఎక్కడ చూసినా మారుమోగుతుండేవి శివనామాలు. నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఇలా రాజ్యం అంతటా అవంతికా నగరంలో ఎక్కడ చూసినా శివనామాలే. నమక చమకాలతో అభిషేకం చేస్తుండేవారు ప్రజలు, రాజు కూడా. యథా రాజా తథా ప్రజ. ఇతని శివపూజ ధురంధరత్వం గమనించి శివుడు చాలా సంతోషించాడు. ఆయన దగ్గర, పరమేశ్వరుడి దగ్గర కైలాసంలో శివభక్తులు చాలామంది ఉన్నారు. అందులో ప్రమథగణాలుగా కొంతమంది ఉన్నారు. నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు లాంటి వాళ్ళు. వాళ్ళల్లో ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన పేరు మణిభద్రుడు. ఈ మణిభద్రుడు పరమేశ్వరుడు యొక్క ఆదేశంతో ఉజ్జయిని నగరానికి వచ్చాడు, చంద్రసేనుడి దగ్గరికి వచ్చాడు. ఇదంతా ఎవరు చెప్తున్నారు? శ్రీపాద వారు చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? అంబిక అనేటటువంటి పుణ్యస్త్రీకి. భర్త మరణించాడు, అయినా కూడా ఆవిడ పవిత్రమైన జీవితం గడుపుతుంది, పూర్వ సువాసిని. ఆయన ఏం చేశాడు? ఈ మణిభద్రుడు తన మిత్రుడి యొక్క శివపూజా ధురంధరత్వాన్ని గమనించి పరమేశ్వరుడు యొక్క ఆదేశంతో ఇతనికి ఒక మణి ఇచ్చాడు. ఏమిటా మణి? చింతామణి. ఈ చింతామణి విశేషం ఏమిటి? మనం అనంతర కార్యక్రమంలో చెప్పుకుందాం. సర్వేభ్యః శ్రీ గురుకటాక్ష ప్రాప్తిరస్తు. శుభం భవస్తు, శుభం భవతు. పునర్మిలామహ ఆగామిని కార్యక్రమే చింతామణి వైభవ ప్రవచన కార్యక్రమే. శుభం భవతు, స్వస్తి.